హాయ్ అండి, ఇది చూడండి, ఇది నేను రూపాయి రూపాయి దాచిపెట్టిన డబ్బులు అన్నమాట. ఈ డబ్బులతో ఇవి ఎందుకు దాచిపెట్టానంటే మా ఆయనకి ఏదన్నా తీసిద్దామని నేను దాచిపెట్టాను. అది వచ్చేసి నా ఎప్పుడు కూడా ఆయనే మాకు తీసిస్తాడు. ప్రతి ఒక్కరికి మాకు ఆయన ఏది తీసుకోడు, మొత్తం మాకే తీసిస్తాడు. కాబట్టి నేను అన్ని 500 ఇవి నేను దాచిపెట్టిన డబ్బులు అన్నమాట ఇవి. వీటితో ఏదో ఒకటి ఆయనకి ఏదో ఒకటి, ఈ డబ్బులు ఎంత ఉందో తెలీదు, కౌంట్ చేస్తే కానీ తెలీదు. మరి ఎంత ఉన్నా పర్లే, ఎంత ఉంటే అంతటికి ఏది వస్తే అది తీసిద్దామని డిసైడ్ అయ్యా. నేనైతే బ్యాచిలర్ తీసి ఇవ్వాలనుకున్నా, ఎండిది, బంగారు తీసిచ్చేంత నాకు లేదు, వెండిది అయితే తీసిద్దాం అనుకుంటున్నా. చూడాలి ఏమొస్తుందో. చూడండి, ఇవి వీటిని కౌంట్ చేసి అప్పుడు చూపిస్తా. ఇవన్నీ అన్నీ 500లే, ఒక 50 ఒక 20 ఏదో ఉన్నది అంతే. మొత్తం కలిపి 10,000 వచ్చిందన్నమాట. 10,620 వచ్చింది. ఇప్పుడు దీంతో ఏం తీసి ఇవ్వాలో, ఏది వస్తే అది తీసిస్తా. ఇది కరెక్ట్గా ఎంత ఉందో తెలియదు, 10,000 ఉంది కాబట్టి 10,000తో ఏది వస్తే అది తీసిస్తానన్నమాట. మొత్తం 500లే. ఇవి నేను ఫస్ట్ టైం అండి ఇంత డబ్బు దాచిపెట్టడం. నేను ఇప్పటివరకు ఇంత డబ్బు దాచిపెట్టిందే లేదు, ఫస్ట్ టైం అన్నమాట. ఇదండి షాప్కి అయితే వెళ్ళున్నాము. చూస్తున్నాడు వెండి, నాకొద్దు అంటున్నాడు ఫస్ట్. సరే తర్వాత వెండి తీసుకున్నాం, బ్యాచిలర్ తీసుకున్నాము. చైను బ్యాచిలెట్ రెండు తీసుకున్నాను అనమాట. ఇవి రెండైతే నేను తీసిచ్చా. నా కోరిక అయితే కొంచెం నెరవేరిందని అనుకుంటున్నా. ఇంకా ఉంటాయి, చూపిస్తా, తీసి ఇయ్యాలని ఆశ ఉంటుంది, చూస్తా.